హాయ్ అండి. క్రింద ఎటు చూసినా మిరుమిట్లు కొలిపే నగర నిర్మాణం, చుట్టూ ఆకాశమంతా పరదాలు కప్పి ఉందా అన్నట్లుగా మేలిమబ్బు, అంత ఆకాశానికి నుదుటన బొట్టు పెట్టినట్లుగా చందమామ అందంగా ముస్తాబై దొంగాటలాడుతూ దోబూచులాడుతూ పైపైకి వస్తున్నాడు, తన సామ్రాజ్యాన్ని ఏలటానికి వస్తున్న రారాజుల. జలతారు మేలి మబ్బు పరదాలు నేసి తెరచాటు చేసి పలుమారు దాగి దాగి పంతాలు పోయి పందాలు వేసి అందాల చందమామ దొంగాటలాడెనే దోబూచులాడెనే ఆకాశ వీధిలో అందాల జాబిలి ఒయ్యారి తారను చేరి ఉయ్యాలూగెనే సయ్యాటలాడెనే. బాగుంది కదండి ఈ దృశ్యం, చాలా నచ్చింది కదూ మీ అందరికీ కూడా.